తొలిసారిగా నిజంగా ఈ వార్త చదువుతందుకు నాకు నిజంగా కొంత బాధ అనిపిస్తోంది, సిగ్గు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అలా అధికారంలోకి రావడానికి కారణం ఒకటి నిరుద్యోగులు, ఒకటి దళితులు, ఒకటి ఈ బడుగు బలహీన వర్గాలు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చినాక తన అగ్రకుల అహంకారాన్ని లేకపోతే రెడ్డి అహంకారాన్ని చూపిస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఎక్కడ చూడు అదే జరుగుతూ ఉంది. ఇప్పటికే బీసీల మీద దాడులకు తెగబడతా ఉన్నారు. ఇప్పటికే బీసీల మీద దాడులకు తెగబడతా ఉన్నారు. అందరు గౌడ బిడ్డలను వరుసపెట్టి ఈ రెడ్డి నాయకులు కావచ్చు, రెడ్డి పోలీసులు కావచ్చు, ఒక విధమైనటువంటి దాడి చేస్తూ భౌతిక దాడులు చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. నా మీద దాడి కావచ్చు, మొన్న ఆ నకరికల్లో జరిగినటువంటి ఒక రమేష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి మీద దాడి కావచ్చు, కొడంగల్లో జరుగుతున్నటువంటి గిరిజనుల మీద దాడి కావచ్చు, వీటన్నిటి వెనకాల కూడా రెడ్డి నాయకులు ఉన్నారు, రెడ్డి పోలీస్ బాసులు ఉన్నారు. సో కాబట్టి ఈ విధమైనటువంటి దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇదంతా ఒకవైపు కొనసాగుతూ ఉంటే మరొక వైపు రేవంత్ రెడ్డి గారు తన క్యాబినెట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కని సాక్షాత్తు నిండు దేవాలయంలో ఏ విధంగా అవమానపరిచిర్రు అనేది ఇవాళ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. వీళ్ళు పొద్దుగాలు లేస్తే నీతులు చెప్తారు, పొద్దుగాలు లేస్తే మేము అన్ని వర్గాలను దగ్గరకు తీసుకుంటామని చెప్తారు. కానీ వీళ్ళ ప్రతి అడుగులో ప్రతి దాంట్లో ఒక క్లియర్ కట్ ఎజెండా కనపడతా ఉంది. గత వారం రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, చెప్తానే ఉన్నాం. మెల్లమెల్లగా మన భట్టి విక్రమార్క ఫోటోలు కట్ చేసిర్రు యాడ్లల్లా అని చెప్పేసి, యాడ్లల్లా ఆయన ఫోటోలు కట్ చేసిర్రు. ఒకరోజు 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 అట్లా 3 రోజుల నుంచి యాడ్స్ మొత్తానికి బంద్ పెట్టిర్రు. ఓన్లీ రేవంత్ రెడ్డి ఫోటో మాత్రమే ఉంది. ఓన్లీ యాడ్స్లోనే పక్కన పెట్టిర్రా అనుకుంటే లేదు, నిన్న మనం గుడిలో చూస్తుంటే కంప్లీట్గా రెడ్డి నాయకులు మొత్తము పైన కుర్చీలు వేసుకొని సింహాసనాల మీద కూర్చున్నట్టు కూర్చుంటే ఒక దళిత బిడ్డ ఆ పక్కన ఉన్నటువంటి ఒక బీసీ బిడ్డ కింద కూర్చున్నారు. మళ్ళీ దట్టు ఆమె మహిళ కూడా. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారో చూడండి. సో ఇదే ప్రధానంగా తీసుకున్నాం మనం. దళిత డిప్యూటీ సీఎం బీసీ మహిళా మంత్రికి ఘోర అవమానం. ఇది ఒక్క భట్టి విక్రమార్కకు, ఒక్క మహిళా మంత్రికి, ఒక్క బీసీ మంత్రికి జరిగినటువంటి అవమానం కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి దళితులకు జరిగినటువంటి అవమానంగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ దళితులైతే వాళ్ళని ఇప్పుడు దళితులు ఎవరైనా ఏమంటారు, మా నాయకుడు మా కులపోడు, మా నాయకుడు మా జాతికి ఎంతో కొంత అండదండగా ఉంటాడు అని చెప్పేసి ఈ బిడ్డలందరూ అనుకుంటారు. సో అలాంటి నాయకుని నువ్వు కింద కూర్చోబెట్టి నువ్వు సింహాసనంలో కూర్చున్నట్టు కుర్చేసి మీద కూర్చున్నావు అంటే మీ అహంకారం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. మళ్ళీ దీన్ని కూడా కవర్ చేసుకున్నటువంటి ప్రయత్నం. ఈ కవర్ చేసిన వాళ్ళంతా ఎవరు? మళ్ళీ సోషల్ మీడియాలో మళ్ళీ ఇదే రెడ్డి అధికార ప్రతినిధులు, ఇదే కమ్మ సామాజిక వర్గం సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు, ఇన్ఛార్జీలు, మళ్ళీ ఇదే అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు మళ్ళీ సమర్థించుకుంటా ఉన్నారు. ఏ ఒక్క బీసీ బిడ్డ కూడా, ఏ ఒక్క దళిత బిడ్డ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ ఘటనను సమర్థించడం లేదు. యావత్ తెలంగాణ మొత్తం స్పందిస్తూ ఉంది. rsp praveen kumar గారు స్పందించారు, బీసీ బిడ్డలు స్పందించారు.
దళిత బిడ్డలు స్పందించిర్రు, అందరూ స్పందిస్తూ ఉన్నారు. ఎంతోమంది మెసేజ్లు పెడతా ఉన్నారు, ఎంతోమంది సోషల్ మీడియాలో వీడియోలు పెడతా ఉన్నారు. దేనికోసం పెడతా ఉన్నారు? ఒక బీసీకి, ఒక బీసీ నాయకుడికి అవమానం జరిగినట్టు కాదు ఇది, ఒక దళిత నాయకుడికి అవమానం జరిగినట్టు కాదు, యావత్తు జాతికి అవమానం జరిగినట్టు. నిండు దేవాలయంలో మీరు చేసినటువంటి ఘనకార్యం ఒకసారి చూద్దాం. దళిత డిప్యూటీ సీఎం బీసీ మహిళా మంత్రికి ఘోర అవమానం. యాదాద్రిలో బట్టి కొండా సురేఖకు అవమానం. పూజ సమయంలో కింద కూర్చున్న బట్టి సురేఖ, పైన కూర్చున్నటువంటి సీఎం దంపతులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వీళ్ళెందుకు పక్కన పక్కన పైన పైన కూర్చున్నారు? మరి ఈ రెడ్లు కాబట్టి కూర్చున్నారా? దేనికి కూర్చున్నారు? సర్కారు తీరును తప్పుపట్టిన ప్రతిపక్ష పార్టీలు. సీఎం క్షమాపణ చెప్పాలన్న ఎమ్మెల్సీ kavitha, రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఖర్గేను కోరిన ఆర్ఎస్పీ, ఉద్దేశపూర్వకంగానే అవమానించారన్న balka suman. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఘోర అవమానం జరిగింది. సోమవారం రోజున ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం, మంత్రులు యాదాద్రికి వెళ్లారు. ఆలయంలో పూజ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన సతీమణి నల్లగొండ జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పెద్ద సైజు పీటలేసుకుని కూర్చున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బీసీ బిడ్డ అయినటువంటి కొండా సురేఖకు చిన్న సైజు పీటలేసి ఆల్మోస్ట్ కింద కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టిరు. భట్టి విక్రమార్క అయితే కింద కూర్చున్నట్టుగానే అనిపించింది. ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి పక్క సీటున ఉప ముఖ్యమంత్రి కేటాయించాలి. కానీ యాదాద్రిలో మాత్రం భట్టిని పక్కకు నెట్టేసి నల్లగొండ జిల్లా మంత్రులు కూర్చున్నారు. అటు మహిళా మంత్రిని కూడా పక్కన నెట్టేశారు. ఆలయంలోకి వెళ్లే సమయంలోనూ భట్టికి అవమానం జరిగింది. సీఎం, మంత్రులు, నాయకులు, ఇతర అధికారులు ముందు వరుసలో ఉండగా బట్టి మాత్రం ఎక్కడో చిన్నగా వెనకాల ఉన్నట్టుగా కనబడతా ఉంటది. క్లియర్గా మీకు ఆ ఫోటోలు కూడా చూపిస్తా. యాదాద్రి నుంచి cm revanth reddy ఖమ్మం పర్యటనకు వెళ్లారు. భద్రాద్రి రామయ్యను దర్శించుకున్నారు. అయితే అప్పటికే యాదాద్రిలో ఫోటోలు, వీడియోలు వైరల్ కావడంతో దళిత బిడ్డను, బీసీ బిడ్డను కింద కూర్చోబెట్టాలన్నటువంటి విమర్శలు రావడంతో అక్కడ సీఎం పక్కనే భట్టి విక్రమార్కను కూర్చోబెట్టారు. గత కొద్ది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అడ్వర్టైజ్మెంట్లలో కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫోటోలు కూడా మాయమైపోయినాయి. ఇవాళ మొన్నటిదాకా ఫోటోలు మాయమైనాయి, ఇప్పుడు ఏకంగా ఆయన కూర్చున్నటువంటి కుర్చీ కూడా మాయమైపోయి కింద కూర్చున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఒకసారి చూడండి, ఒకసారి ఆ ఫోటోలు మీకు చూపిస్తే ఇక్కడ చూడండి, ఫోటో కూడా ఏదైనా ఉందిగా. ఇగో వీళ్ళంతా ఎవరే? వీళ్ళంతా ముంగల వరుసలో ఉంటారు. బట్టి మాత్రం వెనక ఏడనో గిత్తత మూలకు, ఏడనో మూలకున్నాడు వెనకల. ఇక ఈడ ఈయన ఈ రెడ్డి గారు, ఈ రెడ్డి గారు, ఈ రెడ్డి గారు, ఈ రెడ్లందరూ కుర్చీలు వేసుకొని సింహాసనాల మీద కూర్చున్నట్టు కూర్చుంటారు. కానీ ఒక దళిత బిడ్డ, ఒక బీసీ మహిళ బిడ్డ మాత్రము ఇట్లా కింద కూర్చుంటారు అన్నమాట. ఇగో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ మధ్యలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేస్తుండయ్యా అంటే రేవంత్ రెడ్డికి మొత్తము అటెండర్ లెక్క షప్రాష్ పని చేస్తా ఉన్నాడు. పోతా ఉంటే మొత్తం ఎక్కడెక్కడ ఆపుడు, ముంగలంగా ఎవరు రాకుండా అడ్డుకోవుడు, వీళ్ళు వాళ్ళు ఎవరు వాళ్ళని ఏమంటారు, ఆ బౌన్సర్లు చేసేటువంటి పని మన వెంకటరెడ్డి చేస్తూ ఉన్నాడు. నిజంగా మాకు సిగ్గు అనిపిస్తుంది వెంకటరెడ్డి, నువ్వు మన నల్లగొండ నువ్వు అయినందుకు. మన నల్లగొండ అంటే కొంచెం పౌరుషం ఉంటుంది, గట్టిగా ఉంటుంది కథ. కానీ నువ్వు ఏందో మరి మన ముఖ్యమంత్రి గారు పోతా ఉంటే మొత్తము ఈ బౌన్సర్లు చేసేటువంటి పని చేస్తూ ఉన్నావు. గా పని చేస్తేందుకు నువ్వు కావాలన్నా వెంకటరెడ్డి? ఆలోచన చేసుకో. ఇక మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంతా ఉత్తమ్ ముచ్చట్లనే. మరి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పైన కూర్చోబెట్టావు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని పైన కూర్చోబెట్టావు, ముఖ్యమంత్రి గారి భార్య కూడా పైన కూర్చుంది. కానీ మన భట్టి విక్రమార్క గారు పాపం కింద కూర్చున్నారు. ఇక అది పీట అంటారు కానీ నాకు ఆ పీట కూడా ఉన్నట్టు ఏం కనపడతలేదు. ఆ పీట ఉన్నట్టు కూడా ఏం కనపడతలేదు. వీళ్ళకే మంచి మంచి కుర్చీలు, ఇంకా సింహాసనాలు వేయాల్సి ఉంటుంది. మంచి మంచి ఆ రాజులు కూర్చుంటారు చూసినావు, ఆ దొరలు. ఈయన అప్పుడప్పుడు ఈయన ఇంట్లో ఉంటాయి పెద్ద పెద్ద కుర్చీలు ఉంటాయి ఇట్లా పెద్దగా. ఆ మనిషి ఉన్నదానికంటే మనిషి పిట్ట పిల్ల చుట్టూ అలా కూర్చుంటే అట్లా రాజసింహాసనాలు ఉంటాయి. అట్లాంటి సింహాసనం వేసి దొరగారిని దొరసానమ్మని ఇద్దరిని కూర్చోబెడితే మంచిగా ఉంటుండే. సో కాబట్టి వీళ్ళిద్దరిని అట్లా కూర్చోబెడితే బాగుంటుండే. ఇట్లా వీళ్ళందరేమో ఈ రెడ్లందరేమో పైన కూర్చున్నారు. ఇక్కడ ఒక దళిత నాయకుడు ముఖ్యమంత్రి పదవికి అర్హుడు. వాస్తవానికి ఈయన ముఖ్యమంత్రి పదవికి ఏ విధంగా కూడా అర్హుడు కాదు. మొన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అంతకుముందు టీడీపీ పార్టీలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తులలో మొదటి వరుసలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సంఖలో కూర్చొని ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారుల మీదకి తుపాకీ పట్టుకొని పోయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ కాలం కలిసి వచ్చి నక్కదోకదొక్కి కమ్మ సామాజిక వర్గం మీడియా మొత్తం జాకీలు పెట్టి లేపి ఆయన ఇవాళ సీఎం కాకపోతే ప్రభుత్వమే ఉండదు, కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైపోతున్నటువంటి ఒక భయాందోళనలు కలిగించి కాంగ్రెస్ అధిష్టానంలో ఇవాళ సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. సరే, మన దురదృష్టమో దౌర్భాగ్యమో ఇంకా కూర్చోబెట్టారు కాబట్టి మనం తప్పదు కాబట్టి అనుభవించాలి. సో ఈ విధంగా మరి ఈయనకు వాస్తవానికి సీఎం కావాలి. సీఎం అయ్యేటువంటి అన్ని అర్హతలు భట్టి విక్రమార్క గారికి అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉన్నాడు, పార్టీ కోసం పాదయాత్ర చేసినోడు, పార్టీని అందరూ వీడిపోతున్నా కానీ పార్టీని కాపాడినోడు. కాబట్టి ఒకవేళ ముఖ్యమంత్రి కావాల్సి ఉంటే భట్టి విక్రమార్క కావాలి. ఒక దళిత బిడ్డ నిజంగా కూడా కావాల్సినటువంటి నాయకుడు. కానీ కాలం కలిసి రాక మన చేతుల్లో చంద్రబాబు మీడియా ఉంది కాబట్టి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసి కూర్చోబెట్టిర్రు. పైసలు ఉన్నాయి, మీడియా ఉంది, అంతా ఉంది మన దగ్గర. ఇప్పుడు పెత్తందారులు మొత్తం రేవంత్ రెడ్డి బ్యాచే. సో కాబట్టి రేవంత్ రెడ్డిని సీఎం చేసిర్రు. ఇక మన ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈయన కూడా ఆడికో ఈడికో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కూర్చున్నోడే. పీసీసీగా ఉన్న రోజులు పార్టీని బొందబెట్టి అనుకోరు, అది వేరే విషయం. కానీ పార్టీని వదిలిపెట్టకుండా పట్టుకొని ఉన్నటువంటి వ్యక్తులల్లా ఈయన గీడొకడు. కానీ వీళ్ళిద్దరినేమో పైన కూర్చోబెట్టుకొని ఈయనని కింద కూర్చోబెట్టి. ఇక ఇంకొక విషయం, ఇక్కడ కొండా సురేఖ బీసీ మంత్రి, కొండా సురేఖ ఒక బీసీ మంత్రి, ఆ బిడ్డకు కూడా అవమానం. వీళ్ళు పొద్దుగాలే చెప్తారు కదా, మన సీతక్క నీతులు చెప్తా ఉంటుంది, ఇంత పొడుగు నీతులు చెప్తా ఉంటుంది. మహిళా మంత్రులను ఓర్వలేకపోతుంది, వాళ్ళు ఓర్వలేకపోతున్నారు, వీళ్ళు ఓర్వలేకపోతున్నారు, ఎవరు ఓర్వలేకపోతున్నారు అక్క. నీకు అర్థం కాని విషయం ఏంటంటే మీరందరూ మహిళా మంత్రులు ఎందుకున్నారు అని చెప్పేసి మీ ముఖ్యమంత్రి గారే ఓర్వలేకపోతున్నట్టున్నారు. పక్కన ఆయన సతీమణిని కూర్చోబెట్టుకున్నారు, కానీ మీకు మాత్రం పక్కన ఇంకో కుర్చీలేసి కూర్చోబెట్టేటువంటి సోయి లేకపాయే వాళ్ళకి. సోయి లేక కాదు, కావాల్సుకొని మీరు గింతనే మీరు గీడనే కూర్చోవాలి, భట్టి విక్రమార్క గారు మీరు గింతనే మీ స్థాయి గింతనే మీరు గీడనే కూర్చోవాలి అనేటువంటి ఇండికేషన్స్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు మనకు.
మనకి ఇస్తా ఉన్నారు. కాబట్టి బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, రేపటి ఎన్నికల్లో దళిత సామాజిక వర్గం కానీ బీసీ బిడ్డలు కానీ రేపటి ఎన్నికల్లో ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తేనే మన ఆత్మగౌరవం కావచ్చు, మన ఆత్మస్థైర్యం కావచ్చు నిలబడుతుంది. లేదు అనుకుంటే ఇట్ట కింద కూర్చోబెట్టినా, మనల్ని అవమానపరిచినా, వెనకకు నిలబెట్టినా, ఏడనో గుంజేసినా, ఇది ఒక్కటే కాదు, మన rsp praveen kumar గారు మాట్లాడారా బయట ఉందా, ఎంత అవమానపరిచినా ఏ విధంగా చేసినా కానీ
ఏ ఊరోళ్ళైనా మా ఇంటి ముందర నుంచి నడుచుకుని పోవాలంటే చెప్పలే.
ఒక్క ఈ విషయంలో కాదు, ఆయన కుల అహంకారం, కుల గజ్జి రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఉందో మీకు చాలా కొన్ని శాంపిల్స్ వీడియోలు చూపిస్తా చూడండి.
ఏ ఊరోళ్ళైనా మా ఇంటి ముందర నుంచి నడుచుకుని పోవాలంటే చెప్పులు వేసుకుని పోవాలి కాదు. నేను చూసినప్పుడు కూడా చుట్టుముట్టు ఊర్లలో ఎవరు ఏ పంచాయతీ పెట్టుకున్నాడో మా ఇంటి ముందర ఉండే చెట్టు కిందనే పంచాయతీ కాదు. ఊర్లో ఎవరు రాజకీయం గురించి ఎవరు రావాలన్నా.
ఇంకా ఈయన మోతవారి ఊసిపడ్డాడు. ఊర్లల్లో ఎవరు పోవాలన్నా మా ఇంటి ముందే చెప్పులు వేసుకోకుండా పోవాలి, మా ఇంటికాడనే పంచాయతీ తెంపాలి, మా ఇంటికాడికే రావాలి. ఇదంతా ఏంది? ఇదంతా దొరల పోకడ. దొరలు అంటే కులం కాదు, దొరలు అంటే భూస్వాములు, దొరలు అంటే పెత్తందారులు, దొరలు అంటే దౌర్జన్యం చేసేటోడు. సో ఇలాంటి పెత్తందారులు, ఇలాంటి భూస్వామి, ఇలాంటి పటేల్ పట్వారి మన రేవంత్ రెడ్డి. ఈయనకు మొదటి నుంచి కులపిచ్చి మొత్తం పూర్తి స్థాయిలో ఉంది, ఇప్పుడే కాదు, ఇక గతంలో కూడా చాలాసార్లు ఉన్నాయి. ఇదేంది?
మనకు వచ్చిన తెలంగాణలో మన వాటా ఏంది, మన కోటా ఏంది? ఒకవేళ మన వాటా మన కోటా ఇవ్వకపోతే రెడ్డి పౌరుషమైంది చూపించడానికి ఇక్కడికి విచ్చేసిన మీకు అందరికీ కూడా
అర్థమవుతుందా? రెడ్డి అహంకారము, కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేది దాంట్లో మన వాటా మన కోటా ఇవ్వకపోతే మరి నీ వాటా నీ కోటా గురించి నువ్వంతా కరాఖండిగా మాట్లాడుతున్నావు కదా. బీసీల వాటా బీసీల కోటా అడిగితే నువ్వు ఏడుంటావు రేవంత్ రెడ్డి? దళితుల వాటా దళితుల కోటా అడిగితే నువ్వు ఏడుంటావు రేవంత్ రెడ్డి? ఎందుకు ఈ కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ కులాల కుంపట్లు రగిల్చి ఇవాళ ఎవడు దిక్కు లేకపోతే ఎవడో దిక్కైనట్టుగా ఇవాళ రెడ్డి నాయకులు అందరికీ నువ్వు ఒక నాయకుడు లెక్క కనపడతా ఉన్నావు. కాబట్టి నీ రెడ్డి అహంకారాన్ని ఇక్కడ నువ్వు చూపించుకున్నట్టు క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఈ కుల గజ్జి తగ్గించుకోవాలి. ఒకసారి నువ్వు అధికారంలో కూర్చున్నాక అన్ని వర్గాల ప్రజలు నా వాళ్ళే, అన్ని మతాల ప్రజలు నా వాళ్ళే, అన్ని కులాల ప్రజలు నా వాళ్ళే, నేను పాలించాలి, వాళ్ళకొక పెద్దన్న పాత్రలో పెద్దన్న లెక్క పైన కూర్చొని అందరినీ సరిసమానంగా చూడాలి, ఎక్కడ ఎలాంటి విద్వేషాలు కానీ అగాధాలు కానీ సృష్టించకూడదన్నటువంటి లైన్లో ఉండాలి విజ్ఞత ఉన్నోడు ఎవడైనా ఆ సీఎం కుర్చీలో కూర్చున్నప్పుడు. కానీ నీకు రెడ్డి కులం అంటే ఒక తీరుగా, ఆ రెడ్లలో కూడా బలిసిన రెడ్డి ఒక తీరుగా, బలవన్ రెడ్డి ఒక తీరుగా, కోట్లున్న రెడ్డి ఒక తీరుగా, కూటికి దిక్కులేని రెడ్డి ఒక తీరుగా, ఈ విధంగా వ్యత్యాసాలు చూపించి ఈ విధంగా విభజించు పాలించినటువంటి తరీకను నువ్వు కొత్తగా రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో చూపిస్తా ఉన్నావు.
హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, రెడ్డి అంటే పౌరుషం, రెడ్డి అంటే సాహసం.
అది ఇట్లా చెప్తా ఉంటారు రెడ్డి గురించి.
రెడ్డి అనే ప్రతి పేరు పక్కన 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి ఉన్నప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం మన చేతుల్లో ఉంటుంది, మన చేతుల్లో రాజ్యం ఉంటుంది, మన చేతుల్లో రాజకీయం ఉంటుంది. ఇవాళ రాజకీయంగా మనం నిర్లక్ష్యానికి లోనవుతున్నామంటే గ్రామీణ ప్రాంతాలలో రెడ్లు వ్యవసాయాన్ని వదిలేయడం వల్ల పేదలతో మనకు ఉన్న అనుబంధం తెగిపోతున్నది.
అది చూడండి, ఎక్కడ పోయినా కానీ అదే రెడ్డి అనేటువంటి ట్యాగ్ లైన్ ఎందుకు నొక్కి ఒక్క నుంచి చెప్తా ఉన్నాడో మీరు అర్థం చేసుకోండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి రాజ్యం జరుగుతూ ఉంది. మేము ఇవాళ కాదు, తెలంగాణ పత్రిక పెట్టిన కొత్తలా జూలైలో రాష్ట్రం తెలంగాణలో రెడ్డి రాజ్య స్థాపనకు అడుగులు పడతా ఉన్నాయి. రెడ్డి రాజ్య స్థాపన అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే చాలా దుర్మార్గాలు చూడబోతా ఉన్నాం మనం అని చెప్పేసి మేము గతంలోనే రాష్ట్రం, ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. అది పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అనేది అన్ని పార్టీలు ఉన్నటువంటి రెడ్డిలు మెజారిటీగా ఒక రెడ్డి నాయకుడికి సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ విధంగా ఇక ఇది ఇట్లా ఉంటే దీని మీద ఈ విధంగా ఈయనని అవమానపరిచే విధంగా ఈ విధంగా ఉంటే ఇక కొంతమంది మోతవారులు ఏమంటారంటే ఈయన కూర్చుంటే కింద కూర్చోలేదా వెంకటరెడ్డి, కింద కూర్చొని మోకాళ్ళ మీద దేకలేదా వెంకటరెడ్డి అని చెప్పేసి ఈ వీడియో పెడతా ఉన్నారు. ఒకసారి దీన్ని కూడా నేను చెప్తా సమాధానం. గుర్తుపెట్టుకో, మన ఈయన ఒక పప్పు బేసిక్గా ఆడ అవమానించింది భట్టి విక్రమార్కను అవమానించింది నిండు గుడిలో, నిండు దేవాలయంలో. ఒక పప్పుకు ఒక దేవాలయానికి సంబంధం ఉంటుందా? ఈడ నీ పదవుల కోసం, ఈయనకు పదవి కావాలి, రేపు టికెట్ కావాలి, ఈయన చూపించిన వాళ్ళకు టికెట్లు కావాలని నాడు ఎన్నికల ముందు ఈ మోకాళ్ళ కానైనా కూర్చుంటాడు, కావాలంటే ఇప్పిస్తే డ్రాయర్ ఉతకడం అన్నా కానీ ఉతుకుతారు వాళ్ళు. ఎందుకంటే మనకు పదవులు కావాలి, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదనే కదా మీకు పదవులు వచ్చేటిది. సో కాబట్టి ఈ దీడ కూర్చొని ఈడ మోకాళ్ళ మీద దేక్తాడు, కావాలంటే బూట్లు నాకమన్నా నాకుతారు, ఇంకేం చేయమన్నా చేస్తారు వాళ్ళు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. దీన్ని దాన్ని పోలిక పెట్టి చూస్తూ ఉన్నారు. అది దేవాలయంలో దేవుని కాడ ఒక దళితుడికి ఒక బీసీకి జరిగినటువంటి అవమానాన్ని ఈడ ఒక పప్పెట్ అయినటువంటి ఒక రాహుల్ గాంధీ పక్కన కూర్చున్న దాన్ని కంపేర్ చేసి చూస్తూ ఉన్నారు. దానికి దీనికి నక్కకు నాగలోకి అనుకున్నటువంటి తేడా. అదేమో అధికారం వచ్చిన తర్వాత అక్కడ తక్కువ ఎక్కువ చూస్తూ అవమానపరచడం దేవుని దగ్గర, ఇదేమో అధికారం రాకముందుకు అధికారం కోసం వెంపర్లాడే క్రమంలో, టికెట్ల కోసం వెంపర్లాడే క్రమంలో వీళ్ళ అధినాయకుడి దగ్గర కాళ్ళ దగ్గర కూర్చొని ఎంగిలి దోశ తిన్నటువంటి వ్యవహారం. సో కాబట్టి రెండింటికి పొంతన లేదు. ఇంకా కొంతమంది మిత్రులు జర్రొక్కడుగు ముందుకేసి దేవాలయంలో అందరు పైన కూర్చున్నారు, బట్టి గారు చూలు మీద కూర్చున్నారు, కింద మొత్తానికే పురోహితులు కూర్చున్నారు కదా, పూజారులు మొత్తం కిందనే కూర్చున్నారు కదా అని అంటా ఉన్నారు. మరి పూజారులను కూడా అవమానపరిచేట్టు అని చెప్పేసి తెలివిని అతి తెలివి మంత్రులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుండాలే మాట్లాడుతోళ్ళకి, సిగ్గుండాలే. మరి వాళ్ళని అవమానపరిచినట్టు పక్కన పెడితే పూజారులు లెక్కనే మరి ఈయన రేవంత్ రెడ్డి కిందనే కూర్చోవచ్చు, రేవంత్ రెడ్డి గారి భార్య కిందనే కూర్చోవచ్చు, ఈ పక్కన కూర్చున్నటువంటి రెడ్డి మంత్రులు ఇద్దరు కిందనే కూర్చోవచ్చు కదా. మరి ఎందుకు వాళ్ళెందుకు పైన కూర్చోవాలి, పూజారులు ఎందుకు కింద కూర్చోవాలి, భట్టి విక్రమార్క గారు ఎందుకు కింద కూర్చోవాలి, పక్కన కొండా సురేఖ ఎందుకు కింద కూర్చోవాలి, దేనికి కూర్చోవాలి? ఆడ కూడా చూపించుకుంటారు కదా, మీరు ఎందుకు అనవసరం గెలికి మరి వాసన చూసుకుంటారు? చేసిందే లంగ పని, చేసిందే పనికి మాలిన బేవార్స్ పని, మళ్ళీ దాంట్లో కూడా మళ్ళీ మీరు చేయడం. ఇది ఒక్కటే కాదు, rsp praveen kumar గారు గతంలో మొన్న మాట్లాడారు, ఏదది ఇగో
తెలంగాణ ప్రజలందరూ దయచేసి గుర్తించాలి, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇదే విధంగా వెక్కిరిస్తా ఉన్నది వివిధ సామాజిక వర్గాలను. పేరుకు మాత్రమే ఒక దళిత వర్గానికి చెందిన మల్లికార్జున ఖర్గేను ఏఐసిసి ప్రెసిడెంట్ గా పెట్టింది తప్ప వాళ్ళ గుండెల్లో ఈ వర్గాలను గౌరవించాలన్న ఆలోచన ఏ మాత్రం లేదు.
లేదు, కరెక్ట్ చెప్పిర్రు 100%.
ఆగస్టు 18వ తారీఖు.
పేరుకు మాత్రమే, ఎందుకంటే ఓట్లు కావాలి కదా. దళితులు లేకపోతే మన ఓటు తెస్తాడు, నీ రెడ్లు ఓట్లు వేసుకుని సరిపోతుందా? నీ రెడ్లు రెడ్లే ఓట్లు వేసుకుంటే గెలుస్తావా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి మన మంత్రి అవుతాడా? ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అవుతాడా? ఇట్లా ఇట్లా మీరు మంత్రులు అయి కూర్చొని ఇవాళ పాలిస్తా, మీ రెడ్లు మీ రెడ్లే ఓట్లు వేసుకొని, బీసీలు బీసీలకే ఓట్లు వేసుకొని, దళితులు దళితులకే ఓట్లు వేసుకుంటే ఎవడైనా రెడ్డి అనేటోడు ఈ తెలంగాణ మొత్తంలో ఒక ఎమ్మెల్యే కాగలుగుతాడా? చూపిస్తారా? కాలేడు. కానీ మనకు బీసీ వర్గాల్లో ఐక్యత లేకపోవడం, దళిత వర్గాల్లో ఐక్యత లేకపోవడం, ఈ బడుగు బలహీన వర్గాలు, ఈ బహుజన బిడ్డలల్లా ఐక్యత లేకపోవడం వల్ల ఇవాళ మళ్ళా ఇట్లాంటి రేవంత్ రెడ్డి పటేలు, కోమటిరెడ్డి రెడ్డి పటేలు, పటేల్ దొరలిల్లు వీళ్ళు ఇలా పైన కూర్చొని ఈ అణగారిన వర్గాలను, ఈ బిడ్డలను ఇంకా అణిచివేసేటువంటి ప్రయత్నం. మన బిడ్డలు ఎంత అత్యున్నత స్థాయికి పోయినా కానీ అరే నువ్వు దళితుడు కాబట్టి కిందనే కూర్చోవాలని గుర్తు చేస్తా ఉన్నారు. మన బిడ్డలు ఎంత పైకి పోయినా కానీ అమ్మా నువ్వు ఒక మహిళవు, ఒక బీసీవి కాబట్టి నువ్వు కిందనే కూర్చోవాలి, మేము రెడ్లం కాబట్టి పైన కూర్చోవాలనేటువంటి ఆలోచన కలిగించే విధంగా వీళ్ళ వ్యవహారం ఉంటా ఉంది. ఇక్కడే కాదు, ఇంకా చాలా ఉంది. రెడ్లల్లో కూడా అవమానం గురవుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈయన స్వయంగా రేవంత్ రెడ్డి చెప్తాడు, ఒక పేద రెడ్డోడు వస్తే వాడిని దేకను కూడా దేకరంట కనీసం. అదే టిక్ టక్ వేసుకొని మంచిగా ఫార్చునర్ కార్లో దిగి తెల్లంగీలు వేసుకొని వస్తే ఆ రెడ్డి గారికి నమస్కారాలు కొడతారు, లోపల కూర్చోబెట్టి బంగారు కప్పులలో షాయలు ఇస్తారు, కాఫీలు పోస్తారు. ఇట్లా ఉంటుంది అనమాట వ్యవహారం. ఇంకా ఇంకా చూడండి ఏం మాట్లాడారు.
కూడా దయచేసి గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇదే విధంగా వెక్కిరిస్తా ఉన్నారు పేద సామాజిక వర్గాలను. పేరుకు మాత్రమే ఒక దళిత వర్గానికి చెందిన మల్లికార్జున ఖర్గేను ఏఐసిసి ప్రెసిడెంట్ గా పెట్టింది తప్ప వాళ్ళ గుండెల్లో ఈ వర్గాలను గౌరవించాలన్న ఆలోచన ఏ మాత్రం లేదు. ఆగస్టు 18వ తారీఖు నాడు గత సంవత్సరం జరిగిన సభలో కూడా ఖమ్మంలో మల్లు భట్టి విక్రమార్క గారిని అవమానం చేయడం జరిగింది.
ఇగో చూడు, అగ చూడు, ఇగో చూడు.
అదేవిధంగా మరి ఈ రోజు కూడా అవమానం చేసింది. ఈ ప్రభుత్వానికి పేద వర్గాలంటే ఏమాత్రం గౌరవం లేదు, లేదు, లేదు.
సిగ్గు అనిపిస్తుంది నిజంగా, నిజంగా బాధ అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది.
తెలంగాణ
సభలో అవమానపరిచే విధంగా వెనకకు నూకేసుడాలు, కుర్చీలేసి కింద కూర్చోబెట్టుడాలు, నిజంగా సిగ్గు అనిపిస్తూ ఉంది ప్రజలారా. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉంటుందంటే వాళ్ళ వ్యవహారం, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మన ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న అంటారు. వాడిని ఇంకా ఎక్కిరిస్తారు, కులం పేరు పెట్టి దూషిస్తారు. ఇంకా ఏ నువ్వు బెస్తోనిరా, నువ్వు అది దోసుకుంటావురా, గిద్దోసుకుంటావురా, నీ బతికేంతరా అని చెప్పేసి ఎక్కిరించి మన ముందు కుప్పి గంతులు వేస్తూ ఉంటారు. ఎందుకంటే అయిపోయింది కదా, నీ కార్యం అయిపోయింది కదా. సో కాబట్టి ఈ విధమైనటువంటి దుర్మార్గాలు చేస్తూ ఉంటారు. ఇంకా ఈ క్రమంలో, ఈ చెప్తున్నటువంటి క్రమంలో ఇంకా కొంతమంది మిత్రులు కూడా మాట్లాడారు, వాళ్ళకి కూడా చూపిద్దాం.
ఇక్కడ చూడండి, భట్టి విక్రమార్క గారికి దేవుని సాక్షిగా ఎంతటి అవమానం జరిగిందో. ఆఫ్టర్ ఆల్ మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కిందన కూర్చునబెట్టి వాళ్ళు టేబుల్ పైన కూర్చున్నారు. అరే ఉప ముఖ్యమంత్రి గారు senior assembly member, sincere Congress నాయకుడు, మీకంటే పెద్ద హోదాలో ఉన్న వ్యక్తిని కింద కూర్చుని మీరు మీద కూర్చుంటారా? అంటే మీది అహంకారమా? ఆయన మొహమాటానికి ఏమనకపోకుండా వచ్చి కానీ అక్కడ కూర్చున్న రేవంత్ రెడ్డి గారిని కానీ మిగతా ఎంపీలకి ఎమ్మెల్యేలకి తెలివి ఉండాలి కదా. మీకు ఆయన పట్ల గౌరవం లేకున్నా కానీ కనీసం ప్రోటోకాల్ అయినా పాటించాలి కదా. అసలు ఈ రేవంత్ రెడ్డి గారి స్వభావము, గతంలో చేసిన వ్యాఖ్యలు ప్రజలందరికీ తెలుసు. మాటలు మాత్రం తీయగా పీకల దాకా మనువాదమే ఉంటది. రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజల ముంగడికి వచ్చి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అణగారిన వర్గం నుంచి వచ్చి గొప్ప నాయకుడు అయిన భట్టి విక్రమార్క గారిని మీరు ఈరోజు అందరి ముంగట అవమానించారు. కాబట్టి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ ప్రజలు ఈ సంఘటనను గుర్తుపెట్టుకొని మీకు తప్పకుండా బుద్ధి చెప్తారు.
ఇంత పెద్ద ఘటన జరిగితే ఇంత ప్రజల నుంచి ఈ విధమైనటువంటి స్పందన వస్తూ ఉంటే ప్రజలారా ఒకసారి ఇక్కడ చూడండి. ఏ పత్రిక కూడా, ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక, వెలుగు పత్రిక, ఎందుకురా ఈ పత్రికలు? ఎవనికి పుట్టినారా ఈ పత్రికలు? తెలంగాణ బిడ్డకు, ఒక నికార్సైనటువంటి బిడ్డకు, ఒక దళిత బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు అవమానం జరిగితే కనీసం రాయరారా ఈ పత్రికలల్లా? రాయరా? ఇక దేనికి పత్రికలు? ఏడబెట్టుకోవడానికి పత్రికలు?
వీడు పొద్దుగాల లేస్తే నీతులు చెప్తాడు కదా ఆంధ్రజ్యోతుడు, ఎందుకు రాయలే, దేనికోసం రాయలే? పోనీ వాళ్ళందరూ రాయకపోతే ఈయన కమ్మాయనే, ఈయన కమ్మాయనే, ఈ కమ్మోళ్ళు అంటే ఎట్లా ఉంటుందో కథ చూస్తాం. చంద్రబాబు మోచేతి నీళ్ళు తాగేటువంటి బ్యాచ్. పోనీ ఈయన ఒక దళిత బిడ్డ కదా, ఒక మాల సామాజిక వర్గ సంబంధించినటువంటి బిడ్డ కదా, నీ కులపోడే కదా బట్టి కూడా. ఏం వివేకు, సిగ్గు అనిపిస్తలేదు? జాతిలో చెడగొట్టినావు కదా నువ్వు, దేనికి ఇంకా నువ్వు నీ పత్రిక దేనికోసము, ఎవని ఆత్మగౌరవం కోసము, ఎవని పదవుల కోసము? నీకు పదవులు ఇస్తే, నీ పత్రికకు యాడ్లు ఇస్తే ఎక్కడ కూడా ఆ వార్తను రాయవా నువ్వు? ఎవరికి అవమానం జరిగింది? మన జాతికి కదా జరిగింది అవమానం, ఒక దళిత బిడ్డకు కదా అవమానం జరిగింది. ఎందుకు రాయలే? కనీసం ఒక చిన్న రైటప్ రాయలేవా? ఒక బీసీ బిడ్డకు అవమానం జరిగితే ఒక చిన్న రైటప్ రాయలేవా ఈ పత్రిక? ఇక ఈ పత్రికను మనం చదువుదామా ప్రజలారా? గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ పత్రికను మనం చదువుదామా? వెలుగు అనేటువంటి ఒక బ్రోకర్ పత్రికను, వెలుగు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పత్రికను, తెలంగాణ మీద విషం చెబుతున్నటువంటి పత్రికను కేవలం కాంగ్రెస్లో ఉన్న రోజులు కాంగ్రెస్ వాడికి అడుగులు మరుగులు వత్తాలే, బీజేపీలో ఉన్న రోజులు గుజరాత్లోని పాట పాడాలి, ఇలాంటి పత్రికకు మనము ఇలా ఆదరిద్దామా? ఈ పత్రిక ఓనర్ కూడా ఒక మాల సామాజిక సంబంధించినటువంటి బిడ్డ, కానీ ఇలా అవమానానికి గురైంది కూడా ఒక మాల సామాజిక వర్గం, ఒక దళిత సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డ. కానీ మనం ఎక్కడ కూడా ఆ పదాన్ని రాయము, ఆ ఫోటోను చూపించము, ఆ ఛానల్ పాడిగాను, ఆ ఛానల్లో ఎక్కడ కూడా ఆ వీడియో కనపడదు. ఎందుకురా నీ ఛానల్ ఇంకా దేనికోసం? ఇంతకంటే దరిద్రం, ఇంతకంటే అవమానం ఇంకొకటి ఉంటుందా? మన గడ్డకు అన్యాయం జరిగినప్పుడు, మన జాతికి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడినప్పుడు నువ్వు చచ్చిపోయినట్టే లెక్క, నువ్వు బతికినట్టు కానీ కాదు, చచ్చిపోయినట్టే లెక్క. వీళ్ళంటే ఎట్లాగో రాయరు ఈ రెండు, ఎందుకంటే ఇవి ఆంధ్ర తొత్తులు, కమ్మ తొత్తులు, చంద్రబాబు తొత్తులు. ఇలా రేవంత్ రెడ్డి ఊంచితే అది ఎక్కడ ఆగమైపోతారు నాకెటువంటి వాళ్ళు. మరి నీకేం రోగం పుట్టింది? నువ్వు రాయాలి కదా, రాసి చూపియాలి కదా. రేవంత్ రెడ్డి నీకెంత ఉన్నా నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, మా బిడ్డని కింద కూర్చోబెడతావా, నీ సంగతి ఎంత, నీ ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి రాయాలి కదా. దమ్మున్న పత్రిక అయితే రాయదు. సో ఈ విధంగా పత్రికలు కూడా మన బిడ్డలని అవమానపరుస్తూ ఉన్నాయి. ఇంకా ఎక్కడ కూడా కనీసం ఆయన ఫోటో కనపడకుండా ఈ విధంగా అవమానపరిచేటువంటి విధంగా వార్తలు రాస్తా ఉన్నాయి ప్రజలారా. మనం ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలి, చేయాలి.